చదువు అంటే భయపడకూడదు. ధైర్యాన్నిచ్చే చిన్న సందేశం. నీవు చిన్నవాడువు కావచ్చు, కానీ నీ కలలు పెద్దవే కావాలి. సూక్తి. దయ కలిగిన హృదయముతో శ్రద్ధగా ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే. చదువు అనేది శిక్ష కాదు, అది నీ భవిష్యత్తుకు తలుపు. మొదట్లో కష్టం అనిపించవచ్చు, కానీ నీవు రోజూ ఒక్క అడుగు ముందుకేసుకుంటే పెద్ద మార్గం నీవే దాటగలవు. పెద్దవాళ్లంతా చిన్నగా మొదలు పెట్టారే. పుస్తకాలు నీకు భయపడడానికి కాదు, అవి నీకు పలు ఇవ్వడానికి. గుడ్ సజెషన్, సూచన. రోజుకి 10 నిమిషాలు కూడా చదివితే చాలా మార్పు వస్తుంది. సరళమైన విషయాల నుండి ప్రారంభించు, కథలు, చిత్రాలు. నీకు నచ్చిన ఒక విషయాన్ని చదవడం మొదలుపెట్టు. చదువులో తప్పులు చేయటం తప్పు కాదు, ప్రయత్నించకపోవడమే తప్పు. మాట మర్చిపోకు. నీవు ప్రయత్నిస్తే దేవుడు దారిని చూపుతాడు.